నేనమ్మా మీ అమ్మని. ఒక్కసారి అమ్మ అని పిలవరా నన్ను.
తను ఆ రోజు నా దృష్టిలో నువ్వు చనిపోయారు. ఏ మొహం పెట్టుకొని నువ్వు కాల్ చేసినావు మళ్ళా?
సో మీ ఫోన్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయట్లేదని చెప్పారు కదా, మా ఛానల్ నెంబర్ నుంచి చేద్దాము.
చేయట్లేదండి.
సో లిఫ్ట్ చేసి చూద్దాము ఎట్లా రియాక్ట్ అవుతుందో. తన నంబర్ తీసి అంటే మీ వాయిస్ వినగానే తను ఎలా రియాక్ట్ అవుతుంది?
చాలా కోపం అండి, ఒప్పుకోలేదన్న బాధతోటి. అసలు నా వాయిస్ విని చిన్ని అనగానే ఇంకంతే.
అంతేనా?
ఇంక మరి ఇంకా వేరే మాట ఉండదు.
అమ్మ అనేసి.
అమ్మ అనదు, మీరెవరు అనదు, ఇంకా సైలెన్స్ అయితే ఫోన్ కట్ చేసేస్తుందండి తను.
ఓకే, మీ పాప పేరు?
రజనీ అండి, ముద్దుగా చిన్ని అని పిలుచుకుంటాం మేము.
ఓకే, రజనీయా. సరే చేస్తాను.
హలో.
హలో,
హలో,
రజనీ గారు మాట్లాడుతున్నారా?
అవునండి, ఎవరు?
సో మేము ఒక ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాం. మీరు ఒక 10 minutes మాకు టైం ఇవ్వగలుగుతారా? కొంచెం మాట్లాడాలి మీతోటి.
ఓకే, చెప్పండి.
మేము Sunitha Tho Masthi అనే యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాము.
ఓకే,
సో మా ఛానల్లో మీకు తెలిసిన ఒక వ్యక్తి పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఎవరు?
ఒక వ్యక్తి ఉన్నారు, చెప్తాము మీరు మాట్లాడిన తర్వాత వాళ్ళతోటి.
ఓకే.
సో తనని అడిగామన్నమాట, మీకు లవ్ మీద ఒపీనియన్ ఏంటి, లవ్ అంటే ఏంటి అని అడిగితే మిమ్మల్ని అడగమని చెప్పి మీ నెంబర్ ఇచ్చారు.
లవ్ మీద ఒప్పేమెంట్ అంటే లవ్ చేస్తే మ్యారేజ్ చేసుకోవాలి, పేరెంట్స్ ని కూడా ఒప్పించుకోవాలి, ఒప్పుకోకపోతే వెళ్ళిపోవడం బెటర్.
ఓకే, అంటే లవ్ ఒప్పుకోకపోతే వెళ్ళిపోవాలి, ప్రేమించిన వ్యక్తి. సరే, మీకు ఇందాక చెప్పాను కదా ఒక వ్యక్తి మీకు తెలిసిన వ్యక్తి పార్టిసిపేట్ చేస్తున్నారని, వాళ్ళతో మాట్లాడండి.
హలో హలో చిన్ని, నేనమ్మా మీ అమ్మని.
హలో,
ఒక్కసారి అమ్మ అని పిలవరా నన్ను. నీ పిలుపుకు దూరమై సంవత్సరంన్నర అయిపోయింది చిన్ని.
మనసుల కరగని లోకమే లోకమా.
అప్పటి నుంచి గుర్తుకు రాలే, ఇప్పుడు గుర్తుకొచ్చానా? సంవత్సరం నుంచి గుర్తుకు రాని?
లేదు చిన్ని, నాన్నగారు కూడా నీ గురించి చాలా బెంగపడుతున్నారు తల్లి. వచ్చేయమ్మా ఇంటికి, అల్లుడు తీసుకొని వచ్చే తల్లి. నీ మీద మాకు ఎటువంటి కోపం లేదు. అయిపోయింది, సంవత్సరంన్నర దాటిపోయింది. ఇప్పుడు నేను ఇంకేం కోపం పడుతాను చెప్పు.
ఏ మొహం పెట్టుకొని రావాలి మీ ఇంటికి?
ఏనా నేను కాదు, అమ్మను కాదా, తల్లిదండ్రులను కామా మేము? చంపేసుకున్నావు అప్పుడే మమ్మల్ని.
ఆ రోజే ఒప్పుకుంటే ఈ రోజు వరకు తల్లిదండ్రులు ఉన్నారని నమ్మకంతో ఉంటుండే కదా.
అట్లా అంటే ఎట్లా అవుతుందమ్మా? తల్లిదండ్రులు అన్న తర్వాత తొందరగా ఒప్పుకోరు నాని, ఒప్పించుకోవాలి.
మళ్ళీ ఏం ప్లాన్ చేశారు మమ్మల్ని చంపడానికా?
నిర్ణయాలు తీసుకుంటావు, నువ్వు ఎక్కడున్నావో, ఏం తింటున్నావో, ఎలాగుంటున్నావో మాకు ఎలా తెలుస్తుంది చెప్పు, ఒక్కసారి చెప్పు.
మేము హ్యాపీగానే ఉన్నాంలే మ్యారేజ్ చేసుకొని.
అంటే నీ హ్యాపీనెస్ ముందు నీకు తల్లిదండ్రులు ఎవరు గుర్తు రావట్లేదా నీకు? చెప్పు.
రావట్లేదు, మేము హ్యాపీగానే ఉన్నాం. మళ్ళీ ఏం చేయాలని అనుకోని కాల్ చేశారు. అసలు ఎందుకు రమ్మంటున్నావు? మళ్ళీ ఏమన్నా ప్లానింగ్ చేసావా?
లేదు నాన్న, నిన్నేం చెయ్యం రా. నేను నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను తల్లి, నీకేమి కాదు. నాన్నగారు కూడా సూసైడ్ చేసుకోబోయారు, నీకు తెలియదు ఈ విషయాలన్నీ. ఒక్కసారైనా మాకు కాల్ చేసావా నువ్వు? కాల్ చేస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా. నేను కాల్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయవు, ఎందుకని మా మీద ఎందుకంటే నీకు ద్వేషం మా మీద చెప్పు.
ఆ రోజే కాలేజ్ దగ్గర మా ఆయనని పట్టుకొని కొట్టాడు నీ కొడుకు. ఇంకా ఎలా మొహం పెట్టుకొని రావాలి?
అందుకని చేసుకున్నావు తల్లి, ఏమన్నా చేసుకున్నావుగా, తననే భర్తను చేసుకున్నావు, తనతోటే ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి నువ్వు తనతోటే సంసారం చేస్తున్నావు.
అనుమానించారు.
ఇప్పటికైనా మా అవసరం లేదనుకుంటున్నావా, లేకపోతే మేము చచ్చిపోయాం అనుకుంటున్నావా నువ్వు?
ఎందుకు మళ్ళీ తీసుకొని వచ్చి మా ఇద్దరిని చంపాలని చూస్తున్నారా? మళ్ళీ ఏమైనా కొత్త ప్లాన్ వేసారా?
లేదు నాన్న, ఎందుకు వేస్తాను చెప్పు. ఎందుకు మమ్మల్ని అంతగా దిగజార్చి మాట్లాడుతున్నావు నువ్వు? నీ ప్రేమ ముందు తల్లిదండ్రుల ప్రేమ ఎంత కాదా నీకు అసలు కనిపించట్లేదా నీకు?
అదే ప్రేమ ఉంటే ఒప్పుకునేటోళ్ళు కదా, ఇప్పుడు దాకా ఒప్పుకుంటుండే కదా.
నేను ఆల్రెడీ నీ గురించి నాన్నగారి దగ్గర చాలా కన్విన్స్ చేశాను, కానీ తను ఒప్పుకోలేదు. నేను తన మాట వినాలా నీ మాట వినాలా చెప్పు ఒకసారి. వచ్చే నాని, ఇంకెవ్వరికి నీ మీద కోపం లేదమ్మా, వచ్చేరా ఇంటికి చాలు. ఇప్పుడు దాకా 1.5 ఇయర్ నుంచి నువ్వు బయట ఉన్నావు, చాలు. మేము చాలా మిస్ అయ్యాం నిన్ను. వచ్చేసా ఇంకా ఇంటికి.
మిమ్మల్ని బతిలాడాం కదమ్మా, నిన్ను మీ ఆయనని నీ కొడుకుని చాలా బతిలాడాం కదా. ఈ రోజు ఎందుకు ఏడుస్తున్నావు?
అంటే ఇంకా ఒప్పుకోకపోతే ఇదే నిర్ణయం అనేది. మేము చచ్చిపోయాం అనుకుంటున్నావా నువ్వేమన్నా?
ఇదే మీరు చనిపోయారు. ప్రేమ పెట్టుకొని నువ్వు కాల్ చేసినావు అసలు.
నా కూతురు నా అల్లుడు నా ఇంటికి రావాలన్నది నా ఆశ.
ఆ రోజే నా దృష్టిలో మీరు చనిపోయారు. ఏ మొహం పెట్టుకొని నువ్వు కాల్ చేసినావు మళ్ళా?
ఇప్పటికైనా మనం ప్రశాంతంగా బతకనియండి. ఎందుకు మాకు ఈ టార్చర్? యూట్యూబ్ అన్ని తీసుకొని వచ్చి అది ఇది ఛానల్ అని చెప్పేసి మనం సావగొట్టాలనుక నన్ను మా ఆయనని.
రజనీ గారు.
చెప్పండి.
సో తను చాలా బాధపడుతుంది. సో 1.5 year నుంచి మాట్లాడట్లేదు అంటే కదా, తను ఎమోషనల్ అవుతుంది. కొంచెం అర్థం చేసుకోండి, వాళ్ళ పెయిన్ కూడా ఉంటది కదా, ఇన్ని సంవత్సరాల నుంచి మా కూతురు మా దగ్గర లేదు అనే పెయిన్ ఉంటది కదా.
వద్దండి, మా లైఫ్ ఏదో మేము బతుకుంటున్నాం, మమ్మల్ని ఇలా వదిలేసామని చెప్పండి. వాళ్ళ లైఫ్ ఆ రోజే నా దృష్టిలో వాళ్ళు చనిపోయారు. ఇంకా
అదే తను అప్పుడేదో క్యాస్ట్ ఫీలింగ్ ద్వారా మిమ్మల్ని ఒప్పుకోలేదు, కానీ ఇప్పుడు మీరు ఒక్కరు కలిసి ఉంటే చాలు అనేసి అనుకుంటుంటాను. ఒకసారి ఆలోచించండి, తన మాటలకి బట్టి చాలా ఎమోషనల్ కూడా అవుతుంది. ఛానల్ ద్వారా మీరు కలిస్తే చాలు, మీరు ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చి ఉంటే చాలు అని కోరుకుంటుంది అంతే. వాళ్ళు ఏం ప్లాన్స్ కానీ అలాంటివి ఏం లేదు. సో తను చూస్తున్న అర్థమవుతుందో ప్లాన్స్ లాంటివి ఏం లేదు, జస్ట్ మీరు వచ్చి తర్వాత ఒకసారి మాట్లాడితే ఒక అమ్మ అనే పిలుపు కోసం తను ఎంత బాధపడుతుందో తెలుస్తుంది. అట్లీస్ట్ ఒక అమ్మ అనే పదం కోసమైనా తను మీతో మాట్లాడదాం అనుకుంటుంది. ఇలాంటి ప్లాన్స్ అలాంటి ఛానల్ ద్వారా ఏం చేయాలనుకుంటలేదు. ఏమన్నా అయితే మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం కదా. అట్లీస్ట్ కొంచెం ఒక 2 నిమిషాలైనా మీతో ప్రేమగా మాట్లాడండి మీరు.
అవసరం లేదు, ఆమెతో నేను మాట్లాడలేను.
చెప్పండి మీరే కొంచెం.
హలో హలో చిన్ని.
అవసరం లేదు, ఇంకా ఫోన్ చేయక. ఇంకా మా లైఫ్ ఏదో మేము బతుకుంటున్నాం, వదిలేసేయండి. ఇంకోసారి ఫోన్ చేస్తే మంచిగా ఉండదు. ఇంకా నా లైఫ్ ఏదైనా బతుకుతున్నాను, ఇంకా ఫోన్ చేయకు. ఇంకా ఇంకోసారి ఫోన్ చేసావో మంచిగా ఉండదు. ఇంకా పేరెంట్స్ అని కూడా నేను చూడను. ఇంకా.
దీన్ని బట్టి అర్థమవుతుంది మీ కూతురు ఎంత దిగజార్చిపోయిందో. సో ఒక అమ్మ పిలుపు కోసం మీరు ఎంత బాధపడుతున్నారో అర్థమవుతుంది. మేబీ ఒకవేళ ఈ ఛానల్ కనుక ఈ వీడియో కనుక తను చూస్తుంటే అర్థమవుతుంది ఆమెకి. సో ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మా వ్యూవర్స్కి దీన్ని బట్టి?
చెప్పాలనుకుంటున్నానండి, దయచేసి పేరెంట్స్ ఎవరైనా కానీ పిల్లలు ప్రేమను అంగీకరించండి. పిల్లలు దూరం అయితే పడే బాధ ఎలా ఉంటుందో అది నాకే తెలుసు. అందుకనే ఏ బిడ్డను కూడా మీరు దూరం చేసుకోవద్దు. దయచేసి ఈ చంపడాలు గింపడాలు, ఈ కులాలు మతాలు అవన్నీ చూసుకోవద్దు. వాళ్ళ ప్రేమను అంగీకరిస్తే మన పిల్లల సంతోషమే మనకు అన్ని ఆస్తి ఐశ్వర్యాలు. దయచేసి మీ అందరికీ ఇదే నేను ఇచ్చే చిన్న మెసేజ్. పిల్లలు ఎవరైనా ప్రేమిస్తున్నానని చెప్తే కనుక వాళ్ళ ప్రేమని యాక్సెప్ట్ చేయండి, ఒప్పుకోండి, చూసి.